బెల్ట్ షాపులు వేలం వేస్తాం, ఎవరైనా డిపాజిట్ చెల్లించి వేలం పాటలో పాల్గొనొచ్చు. ఎక్సైజ్ పోలీసులు, సివిల్ పోలీసులు మీ దగ్గరకు రారు, వారి సంగతి మేం మాట్లాడుకున్నాం. బుచ్చిరెడ్డిపాలెం మండలం మొత్తం సీనన్నకు సిండికేట్ అయింది. ఒక ఊరిలో ఒకరికే బెల్ట్ షాప్ ఇస్తా, ఎంఆర్పి మీద మీరు ఎంత పెట్టైనా అమ్ముకోవచ్చు. పోలీసులు, ఎక్సైజ్ అధికారులు మిమ్మల్ని ఏమనరు, మీ జోలికొస్తే మాదే హామీ అంటూ కొందరు వ్యక్తులు గ్రామాల్లో సంచరిస్తున్నారు. ఈ సంఘటన channel nine కంటపడింది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో మద్యం వ్యాపారులు సిండికేట్ అయ్యారు. ఎంఆర్పీ ధరలకు మంగళం పాడారు. గ్రామ గ్రామాన మద్యం ఏరులై పారించేందుకు సిద్ధమయ్యారు. దీనికి ఎక్సైజ్ అధికారులను, పోలీసులను సమన్వయం చేసుకున్నారు. గ్రామ గ్రామాన మద్యం బెల్ట్ షాపులకు శ్రీకారం చుట్టారు. బెల్ట్ షాపుల నిర్వహణకు కొందరు వ్యక్తుల కోసం మీడియేటర్లను గ్రామాల్లో తిప్పుతున్నారు. గురువారం నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని బొబ్బేరు గ్రామానికి ద్విచక్ర వాహనంపై ఇద్దరు వ్యక్తులొచ్చారు. ఇక్కడికి వచ్చి ఎవరైనా బెల్ట్ షాపులు పెట్టుకునేవారు ఉన్నారా అని ఆరా తీశారు. ఈ విషయం తెలుసుకున్న ఛానల్ నైన్ రిపోర్టర్ కార్తీక్ ఆ ఇద్దరు వ్యక్తులతో మాటామాటా కలిపారు. తాను ఎవరని చెప్పకుండా వివరాలు ఆరా తీశారు. ఈ వివరాలలో సీనన్నకు మద్యం సిండికేట్ వ్యవహారం అప్పగించారని, ఎంఆర్పీ ధరలతో సంబంధం లేదని, ఇష్టం వచ్చినంత మద్యం బాటిళ్లపై ధరలు పెంచి అమ్ముకోవచ్చని, ముందుగా బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న బార్ దగ్గరకు వచ్చి మాట్లాడుకోవాలని నిబంధనలు చెప్పారు. అయితే ఈ నిబంధనల ప్రకారం ఒక్కొక్క గ్రామానికి జనాభాను బట్టి మద్యం తాగేవారి నిష్పత్తిన అడ్వాన్స్ గా రెండు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు సీనన్నకి చెల్లించాలని, నగదు కట్టిన వారు మరో రెండు షాపులు కూడా ఏర్పాటు చేసుకోవచ్చని, ఈ మొత్తానికి తమదే హామీ అని చెప్పుకొస్తున్నారు. ఈ విషయం మద్యం సిండికేట్లు, పోలీసులు, ఎక్సైజ్ అధికారులు ఒక అవగాహనకు వచ్చారని ఈ మధ్యవర్తులు చెప్పిన సమాచారం. నెల్లూరు జిల్లా ఎక్సైజ్ అధికారుల పరిధిలో బెల్ట్ షాపుల వ్యవహారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతున్నట్లు తెలుస్తోంది. ఈ సమాచారాన్ని బట్టి ప్రతి నెల ఎక్సైజ్ పోలీసులకు, జిల్లా ఉన్నతాధికారులకు, ఎన్ఫోర్స్మెంట్ అధికారులకు నెల నెల మామూలు ముట్టుతున్నాయని తేటతెల్లమవుతోంది. ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ దీన్ని బట్టి తుంగలో తొక్కినట్టయిందని, బుచ్చిరెడ్డిపాలెంలో మద్యం వ్యాపారులు బరితెగించి బెల్ట్ షాపులు ఏర్పాటు చేస్తున్నా చూసి చూడనట్టు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందని అర్థమవుతోంది. ప్రస్తుతం బుచ్చిరెడ్డిపాలెంలో బెల్ట్ షాపుల ద్వారా మద్యం సిండికేట్ భారీ ఎత్తున అక్రమ వ్యాపారానికి దిగినట్టు తేటతెల్లమవుతోంది.
మోహన్ అది పెట్టుండా పెట్టుండా అది సెరా సెంటర్ ఉంది కదా.
మోహను ఏమో
బొమ్మీర్లో మోహన్.
చేయను.
ఇప్పుడు ఇప్పుడు అంటే మనం నిన్న పంచుకున్న రోడ్లన్నీ మనకు వచ్చేసి ఓవేరు వచ్చింది.
ఉమ్, ఉమ్,
సెట్ చేసి రాఘవ అని చెప్పి పంపించాడు అన్న.
ఉమ్,
అది ఆయన నువ్వు ఓకే అంటే ఆయన కాడికి బార్ కాడికి వస్తే వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు దిగ చేరంతా మాట్లాడుకొని దిగమంటాడు.
బార్ కాడికి వచ్చి సేనంతో మాట్లాడుకొని
ఉమ్.
అంటే మళ్ళీ పోలీసు వాళ్ళకి రిస్క్ లేకుండా మాట్లాడి
ఇప్పుడు అన్ని ఊరికి ఓకే అయిపోయినాయా?
మనకు ఓవేరు వచ్చింది.
సేనానికి ఇంకే ఊరు వచ్చిందా?
మినగల్లు, పెనుబల్లి,
ఉమ్, అంతా పెట్టేశారా? ఉమ్,
ఇటు పోతే రామచంద్రపురము
ఉమ్,
ఓవేరు. అంటే ఇప్పుడు మాల్ ఎల్ ఎల్ఐటి ఉందా దాని తరపున వచ్చింది.
ఉమ్. అవునులే.
ఆడ తెచ్చుకున్న ముందు
పర్మిషన్ వదలరా ఇంకా అయిపోయింది.
పర్మిషన్ మాట్లాడేస్తారు అన్న అన్ని.
ఉమ్,
మా ఇప్పుడు మీరు వచ్చేసి పలానా వాళ్ళు అని చెప్పంటే ఒక ముగ్గురు ముగ్గురు సరిపోరు ఊరికి.
ఉమ్.
పర్మిషన్ అంతా సేనన్న మాట్లాడి మీకు ఇచ్చేస్తాడు అంత.
ఆయన మాట్లాడి శ్రీనన్న కాడికి వస్తే మీరు మాట్లాడి ఇచ్చేద్దామని.
సరే సరే అన్న.
మీరు ఆడ షాప్ కాడికి వస్తే బార్ కాడికి అన్నీ ఆయనే మాట్లాడి సెట్ చేస్తాడు.
ఉమ్, ఉమ్. చెప్దాం ఎవరైనా ఉంటే, ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కనుక్కొని చెప్దాం. మంచోళ్ళు కావద్దా?
మంచోళ్ళు కావాలి అంటే ఆడాడు పక్క దుక్కు దుక్కులు కాదు, మన దగ్గరకు వచ్చేవారు నమ్మకస్తులే కావాలి మనకి.
ఉమ్. ఇది ఇది ఎక్సైజ్ పోలీసు వాళ్ళు.
ఎక్స్చేంజ్ చేస్తారు. ఇప్పుడు నువ్వు నువ్వు అమ్ముతున్నావు, నువ్వు ఏరే వాళ్ళు అమ్మేదానికిలా ఒక అలుగుడు అమ్మినా కానీ మీరు మీకు డైరెక్ట్గా సీఏ నెంబర్ ఇచ్చేసి వాళ్ళకి మీరు మాట్లాడుకొని పట్టి చేసేసిన.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది
మాట్లాడు సేనానక.
మాట్లాడే వచ్చింది ఆయన
నేను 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 కూడా వస్తా. ఎవరైనా తీసుకుని ఉండే ఉంటే ఎవరో ఉంటారు కదా ఈడ.
తీసుకొని రా. ఒక పాల చెప్పాలంలో ఒకడు, ఆడ సెంటర్లో ఒకడు, ఈడ ఏ ఏరియాలో ఒకడు, మొత్తం ఒక మూడు బిల్లు సెట్ చేయి.
ఆ, ఆ.
మంచి నెంబర్ తీసుకుని
ఫోన్ చేస్తానన్నా. నెంబర్ చెప్తా, నెంబర్ చెప్తా చూడు నీకు.
నువ్వు
అవన్నీ ఇంకా ఆయన సేనన్న ఆయన చూసుకుంటాడు.
ఆయన చూసుకుంటాడు. మంచి వాళ్ళని మంచి వాళ్ళని చూసుకొని లైన్ చేసుకొని తీసుకొని రా.
అవునులేన్నా.
రేపు ఉదయం అయితే అన్న ఉంటాడు. నువ్వు సాయంత్రం అయినా కానీ నువ్వు మొత్తం ఫోన్ చేసి వాళ్ళ నెంబర్ నాకు చెబితే కాలువ లేదు.
అవునులే. కాళ్ళ దగ్గర అడుగు, కాళ్ళ దగ్గర ఎవరిని అడగలా?
అమ్మ ఎక్కడికో పోయింది, ఆ పెద్ద అమ్మ కొనుక్కొని ఉంది లోపల.
ఉమ్,
ఏడకు నెల్లూరు ఎక్కడికి పోయిందంట.
ఉమ్.
ఇంక అడిగితే ఆడ అడిగితే
అడిగితే ఆడ ఒకటి అల్లా మూడు బెల్ట్లు సెట్ చేస్తాడు అంతే అంతే
రమణ అక్కడ అడిగితే ఆయన కూడా సేల్ అయిపోయింది.
చెప్పమే కానీ ఏమోలే
ఉహు. పోలే పోలేరు పోలేరు గుడికాడ ఉంటాడు, ఆ కొండల గుడికాడ.
అవన్నీ వద్దులే కానీ నీకు నచ్చిన వాళ్ళు మంచి వాళ్ళని తీసుకొని రా ముగ్గురు ముగ్గురు నాలుగున్నాం.
సరే, నీకు ఏ విషయం ఫోన్ చేసి చెప్తాలేనా?
సరే.